Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. నీ కోరికలు తీర్చబడుతున్నాయా? నీ కోరిక తీర్చబడాలి అని ఆశగా ఉందా? అయితే ఈ వాక్యాన్ని పూర్తిగా వినండి. మనమందరము కూడా ఏవేవో సాధించాలి అని కలలు కంటూ ఉంటాం, ఏవేవో కావాలి అని కోరుకుంటూ ఉంటాం. కానీ చాలామంది కోరికలు తీరవు, తీర్చబడవు. కారణం ఏంటి? అంతేకాదు, అసలు ఎవరు కోరికలు తీర్చబడతాయి, ఎలాంటి కోరికలు తీర్చబడతాయి వాక్యానుసారంగా చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథంలో హన్నా అనే ఒక స్త్రీ కనబడుతుంది. ఆమెకు బిడ్డలు లేరు. దానితో ఆమె ఎన్నో నిందలు అనుభవిస్తూ కన్నీరు కారుస్తూ ఉంది. అలాంటి సమయంలో హన్నా దేవుని సన్నిధికొచ్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. నీవు నాకు కుమారుణ్ణివ్వు ప్రభువా, ఆ బిడ్డను తిరిగి నీ సేవకే అర్పిస్తాను, నీకే ప్రతిష్ఠిస్తాను అని మొక్కుకుంది. దేవుడు ఆమె కోరికను, మనవిని అంగీకరించారు. సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తను ఆమెకిచ్చారు. అలాగే దావీదు మహారాజు దేవుని సన్నిధిలో నిత్యము తన కుటుంబం ఉండాలి అని ప్రార్థించాడు. ఫలితంగా దావీదు రాజ్యాన్ని స్థిరపరుస్తూ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు దావీదు సంతతి నుండే వచ్చేలాగా చేశారు. సమూయేలు రెండో గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, అలాగే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగ దావీదు సంతానం అయ్యారో మనకు కనబడుతుంది. రాజ్యాన్ని పరిపాలించాల్సిన సమయంలో రాజైన సొలొమోనుని దేవుడు అడిగారు, నీకేం కావాలి అని. సొలొమోను మహారాజేమో, నేను రాజుని కదా, అన్ని రాజ్యాలను జయించాలి, వెండి బంగారాలు పేరు ప్రఖ్యాతులు కావాలి అని అడగలేదండి. ఇంత గొప్ప ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలి ప్రభువా అని అడిగాడు. దేవునికి అలాంటి కోరిక అనుకూలమైనదిగా అనిపించింది. రాజుల మొదటి గ్రంథము మూడవ అధ్యాయంలో మనకి మాటలు కనిపిస్తాయి. అలానే క్రొత్త నిబంధనలో కుష్ఠిరోగి అయిన వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని వేడుకోగానే ప్రభు వెంటనే అతన్ని స్వస్థపరిచారు. మత్తయి సువార్తలో మనకి మాటలు కనిపిస్తాయి. ఇక్కడ వీళ్ళందరి కోరికలు దేవునికి అనుకూలంగా ఉన్నాయి. వీళ్ళందరూ దేవునికి ఇష్టమైన కోరికలను అడిగారు. ఫలితంగా వాళ్ళు అడిగింది పొందుకున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను దేవుడు మన మనవి ఆలకిస్తారు అని. అంతేకాదండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి కోరికను దేవుడు తీరుస్తారని కూడా వాక్యంలో మనం చూస్తాం.
యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. కాబట్టి మన కోరికలు, మన ప్రార్థనలు ఏ రీతిగా ఉంటున్నాయో మనం పరీక్షించుకోవాలి. అంతేకాకుండా దేవుడు తగిన సమయమందు ఆయన చిత్తానుసారంగా మనం అడిగిన కోరికను తప్పకుండా దేవుడు తీరుస్తారని గ్రహించి దేవుని బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్కులమై జీవిస్తూ దేవుని యందు భయభక్తులు గలవారమై మన కోరికలను పొందుకునే విధంగా మనం జీవించాలి. అంతేకాదండి, దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క చెవులు నీతిమంతుల ప్రార్థనలపైన ఉంటాయని కూడా వాక్యం సెలవిస్తుంది. అంటే ఈరోజు పరిశుద్ధతలో మనం ఒక్క అడుగు ముందుకు వేస్తే, దేవా నన్ను నీతిమంతునిగా చేయని నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెడితే దేవుడు తప్పకుండా ఆయన రక్తములో నిన్ను కడిగి నిన్ను నీతిమంతులుగా చేసి నువ్వడిగే ప్రతి కోరికను తీర్చాలి అని దేవుడు ఎదురు చూస్తూ ఉండగా, మరి మనల్ని మనం పరీక్షించుకొని సరిచేసుకొని నీతిగా జీవించటం మొదలు పెడదాం. దేవుడు తప్పకుండా మన ప్రతి కోరికను ఆయన కృపలో నెరవేర్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీకే స్తుతులు స్తోత్రాలు. దేవా, నీ యందు భయభక్తులు గల వారి కోరికను మీరు నెరవేరుస్తానని, మా మొర ఆలకించి రక్షిస్తారని వాక్యం సెలవిస్తుంది. అవును తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి ఉండే కృపను నాకు మాకు దయచేయండి. ఎందుకు అంటే అయా, ఈ లోకంలో ఎవరి భయమున్నా లేకపోయినా తండ్రి నీ భయం తప్పకుండా ఉండాలి. ఎందుకు అంటే ఆ భయభక్తులు లేకపోతే మేము దారి తప్పిపోతాం, త్రోవ తప్పిపోతాం, రకరకాల మార్గాలలో నాశనమైపోతాం. కనుక దేవా, నీ కృపలో నీ యందు భయం భక్తి కలిగి ప్రేమతో దేవా నీ సన్నిధికి చేరే కృప నాకు మాకు దయచేయండి. ఈరోజు మేమందరం కూడా రకరకాల కోరికలు కోరుకుంటూ ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. కానీ మా కోరికల్లో ఏది న్యాయమో ఏది అన్యాయమో మాకు తెలియదు. కానీ ప్రభా, ఇదిగో మీరైతే మీ చిత్తానుసారంగా ఏది అడిగినా మీరు కోరిక తీరుస్తానని వాగ్దానం చేశారు గనక ఏది మీ చిత్తానుసారమైనదో ఆ గ్రహింపు నాకు మాకందరికీ అనుగ్రహించండి. కుటుంబాల్లో ఏ లోటైతే ఉందో దాన్ని సరిచేసి మీ కృప దయచేయండి. బలహీనులుగా ఉన్న బిడ్డల్ని మీరు బలపరచండి. దేవా, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. మీ హస్తాన్ని తోడుగా ఉంచి ఈ రోజున్న ప్రయాణాల్లో దేవా, రాకపోకల్లో, పనుల్లో, అన్ని విషయాల్లో దేవా మీ కృప తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.